ఆ తర్వాత వినయ్ మంజు ఇంటికి వెళ్ళారు. వినయ్ తన రూమ్లోకి వెళ్ళాడు. మంజు తన మొగుడు దగ్గరికి వెళ్ళి బెడ్డెక్కి, ఏవండి నేను జాబ్ చేద్దామనుకుంటున్నా అని వయ్యారంగా అడిగింది. ఎందుకు లేవే వద్దు అన్నాడు. శాలరీ రెండు లక్షలు అన్నది. వద్దు అన్నాను కదా వదిలేయి అన్నాడు. మంజు వెంటనే బయటికి వెళ్ళి సోఫాలో కూర్చుంది. అప్పుడు ప్రసాద్ చేసేది లేక ఫ్రిడ్జ్లో బాటిల్ తీసి ఒక పెగ్ వేసి, ఒసై మంజు ముందు నా సంగతి చూడు, తర్వాత జాబ్కి పోదు అని చెప్పి మంజు మీదకు దూకాడు. ఒక అరగంటకి ఇద్దరు బాగా అలిసిపోయి పడుకున్నారు. అలా మంజు తన మొగుడుతో సోఫాలో ఎంజాయ్ చేయడం మొత్తం లోపల నుంచి చూసిన వినయ్ బయటికి వచ్చి సోఫాలో అలిసిపోయి పడి ఉన్న మంజుని అల్లుకున్నాడు. ఎక్కడ తన మొగుడికి దొరికిపోతామేమో అని భయపడిన మంజు వాణ్ణి తీసుకొని రూంలోకి లాక్కొని వెళ్ళి డోర్ బయట నుంచి లాక్ చేసింది. వదిన ప్లీజ్ ఒక్కసారి. వద్దురా, పొద్దున్నుంచి ఉన్నావుగా అంది. ప్లీజ్ ప్లీజ్ వదిన ఒక్కసారి అంతే అన్నాడు. మూసుకొని పడుకో, కావాలంటే రేపొద్దున నేనే వస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది. వినయ్ తన బెడ్ మీద పడుకొని తన తిప్పలు తను పడి చాలాసేపటికి పడుకున్నాడు. మరుసటి రోజు ఉదయం ఎవరో తనపైన ఉన్నట్టు అనిపిస్తే లేచాడు. లేచి చూస్తే తనపైన మంజు ఉంది. రాత్రి అడిగినప్పుడు వద్దన్నావు, ఇప్పుడు డైరెక్ట్గా వచ్చావు అన్నాడు. అబ్బా ఇంత కోపం ఎందుకురా, మళ్ళీ ఇంటర్వ్యూ ఉంది వెళ్ళాలి అని వాణ్ణి అల్లుకుంది. వదినా మనం పిల్లల్ని కందామా అని అడిగాడు. సరే రా నా రంకు మొగుడా, మనం రంకుకి గుర్తుగా కనేద్దాం అంది. అలా ఒక అర్ధగంట తర్వాత అలసిపోయిన వినయ్ రాత్రి నిద్రలేక నిద్రపోయాడు. తర్వాత మంజు వెళ్ళి స్నానం చేసి ఒక గోల్డెన్ క్రీమ్ కలర్ శారీ వేసుకొని ఆఫీస్కి బయలుదేరింది. ఇక్కడ మనం కమల మొగుడు మంజుకి కాబోయే బాస్ అర్జున్ గురించి చెప్పుకోవాలి. అమెరికాలో పుట్టి పెరిగి తన తండ్రి పెట్టిన ఒక ఫార్మసీ కంపెనీని అమెరికాలో నెంబర్ వన్గా నిలబెట్టి తర్వాత ఇండియాలో టూరిజం రిసార్ట్ బిజినెస్ పెట్టి దాన్ని ప్రపంచమంతా విస్తారం చేయాలి అనేది అతని ఆశ. ఇక అర్జున్ ముప్పై ఎనిమిది సంవత్సరాల్లో కూడా ఇరవై నాలుగు సంవత్సరాల కుర్రాడిలాగా చురుగ్గా ఫిట్గా ఉంటాడు. అతనికి ఇప్పటికే ఎనిమిది మందితో పెళ్ళైంది. కానీ అతనికి వాళ్ళెవ్వరూ నచ్చలేదు. ఎందుకంటే అతనికి తన పెళ్ళం తనకే సొంతం కావాలి అనేది అతని సిద్ధాంతం. కానీ వీడికి మాత్రం రోజుకు ఒక కొత్త టేస్ట్ కావాలి. ఒకసారి ఫుల్గా తాగిన మత్తులో కమల అనుకొని వాళ్ళ ఇంట్లో పనిచేసే ఇరవై సంవత్సరాల పనమ్మాయితో ఉన్నాడు. దాంతో కమల వాడితో ఒట్టేయించుకుంది. కానీ మగాడి బుద్ధి మారదు కదా, పైకి ఎన్నిసార్లు ఒట్లు వేసినా చేసే పని చేస్తూనే ఉంటారు. వాడికి కమల అంటే ప్రాణం, అలాగే కమలకి వాడి నుంచి వస్తున్న సుఖం అంటే ఇష్టం. ఇలాంటి వీళ్ళ జీవితంలోకి మన రంకుల రాణి ఎంటర్ అయింది. ఆఫీస్కి చేరుకున్న మంజు రిసెప్షనిస్ట్ దగ్గరికి వెళ్ళి చైర్మన్ రూమ్ అని అడిగింది. రిసెప్షనిస్ట్ మంజుని కాన్ఫరెన్స్ హాల్లోకి వెళ్ళమని చెప్పింది.
మంజు కాన్ఫరెన్స్ హాల్లోకి వెళ్ళింది. అప్పటికే అర్జున్ అక్కడ ఎదురు చూస్తున్నాడు. మంజు వాణ్ణి చూడగానే మనసులో ఏమున్నాడ్రా బాబు, హాలీవుడ్ హీరోలాగా అనుకుంది. హలో మంజు welcome అంటూ వెళ్ళి గట్టిగా హగ్ చేసుకున్నాడు. హలో సార్ అంటూ గట్టిగా హగ్ చేసుకుంది. సో ఇప్పుడు మీరు నా వైఫ్కి ఫ్రెండ్ కాబట్టి మీకు చాలా ఈజీగా జాబ్ వచ్చింది. ఓకే సార్, వర్క్ కూడా అలాగే ఈజీగా చేయగలను. గుడ్, నాకు అదే కావాలి అంటూ మంజు వైపు చూశాడు. మంజుకి ఆ చూపు అర్థమైంది. వెంటనే డిసైడ్ అయింది. కమలకి దొరికే ప్రతిదీ తనకి కూడా దక్కాలి అని వెంటనే డిసైడ్ అయింది. సెక్రటరీ అంటే నా ప్రొఫెషనల్ లైఫ్లోనే కాదు, పర్సనల్ లైఫ్లో కూడా నువ్వు ఇంపార్టెంట్. సో నువ్వు ప్రొఫెషనల్ లైఫ్ మాత్రమే అయితే జస్ట్ శాలరీ వస్తుంది, అదే పర్సనల్ లైఫ్ వరకు అయితే నీకు ఇంకా చాలా వస్తాయి అని చెప్పాడు. వెంటనే మంజు లేచి అర్జున్ పెదాలు అందుకుంది. అలా ఒక గంట సాగింది వాళ్ళ క్రీడ. సార్, మరి నాకు జాబ్ వచ్చినట్టే కదా? నిన్న రాత్రి నీ ఫోటో చూశాక ఫిక్స్ అయిపోయా, నా కొత్త బానిస నువ్వే అని. అవును సార్, ఇంతకీ మీకు నేను బాగా సుఖమిచ్చానా? మీ పెళ్ళామిచ్చిందా? నిజం చెప్పాలి అంటే మీరిద్దరు సూపర్, నాకు మీ ఇద్దరితో వచ్చిన సుఖం ఎప్పుడూ రాలేదు. అయ్యో సార్, ఈ విషయం మీ పెళ్ళాంకి తెలిస్తే ఇక అంతే, అసలే అది నాకు సీక్రెట్గా చెప్పింది. తెలిసినప్పుడు కదా, పైగా అది రెండు వారాల వరకు ఉండదు కాబట్టి ఈ రెండు వారాలు మనది. నీ పెళ్ళాం ఊరికెళ్తుంది, కానీ నాకు నా మొగుడితో ప్రాబ్లం అయితే నీ మొగుడిని కూడా ఎక్కడికైనా పంపుదాం. కానీ ఎలా సార్ అన్నది. అది నా problem, you just wait and watch. ఇదిగో నీకొక గిఫ్ట్ అని ఆడి కార్ కీస్ చేతికిచ్చాడు. నేను అనుకున్నది ఇంత తొందరగా జరుగుతుంది అని మనసులో అనుకొని పైకి మాత్రం అయ్యో సార్, నాకప్పుడే కారా, నేను తీసుకోలేను సార్, ఇది నీ సేవకి గుర్తుగా ఇస్తున్నా తీసుకో అని చెప్పాడు. మంజు పైకి ఇష్టం లేనట్టు ఉన్నా లోపల సంతోషంగా తీసుకుంది. మంజు, మనం ఒక ఫైవ్ డేస్ ఆఫ్రికా వెళ్ళాలి, రీసెర్చ్ బిజినెస్ పని మీద అన్నాడు. వావ్ సార్, అప్పుడే ఫారిన్ ట్రిప్పా అని అర్జున్కి ముద్దు పెట్టింది. ఇక్కడ ఇలా ఉంటే అక్కడ కమల వినయ్తో ఎంజాయ్ చేస్తుంది. ఇక్కడ మంజు ఆఫీస్ నుండి ఇంటికి వచ్చి వినయ్ కోసం చూసింది. కనబడకపోవటంతో ఫోన్ చేసింది. అప్పుడు వినయ్ కమలని ఎత్తుకొని సోఫాలో పడేసి ఫోన్ రింగ్ అయితే ఎత్తాడు. నా మొగుడు కంటే నువ్వే సూపర్ రా అంటుంది కమల. ఆ మాటలు విన్న వెంటనే మంజుకి కోరిక కలిగి ఫోన్ పెట్టేసింది. అప్పుడే అర్జున్ ఫోన్ చేశాడు, ఎత్తింది. హే బేబీ, నా ఫామ్ హౌస్కి వస్తావా? అమ్మో ఇప్పుడు ఓపిక లేదు, కావాలంటే రేపు మీ భార్య ఫ్లైట్ ఎక్కగానే మీ ఒడిలో వాలిపోతా అంది. ఇక్కడ వినయ్ కమల మళ్ళీ రెడీ అయ్యారు. ఇంతలో డోర్ బెల్ మోగింది. కమల వెళ్ళి డోర్ హాల్ నుంచి చూస్తుంది. అప్పుడు అర్జున్ ఎదురుగా కనిపించాడు. అర్జున్ని చూసిన కమల గుండె ఆగినంత పనైంది. అవతల వినయ్ ఇంకో రౌండ్కి రెడీ అవుతున్నాడు. వెంటనే వినయ్ని లేపింది. ఏంటి బెడ్రూంలోకి వెళ్దామా అన్నాడు.
వినయ్, అది కాదురా నా రంకు మొగుడా, నా మొగుడొచ్చాడు. అబ్బా, వాణ్ణి కొద్దిసేపు వెయిట్ చేయమని చెప్పు. ఏంట్రా బాబు, ముందు లేచి ఎక్కడికైనా దాక్కో అంది. ప్లీజ్ ప్లీజ్ ఇంకోసారే అన్నాడు. రే ముందెళ్ళి దాక్కో అని వినయ్ని కిచెన్ పక్కన ఉన్న స్టోర్ రూమ్లోకి తోసి లాక్ చేసింది. అర్జున్ లోపలికి వచ్చి రాగానే కమలని హక్ చేసుకొని మొహమంతా ముద్దులు పెడుతూ ఉన్నాడు. అబ్బా వదులు అర్జున్ ప్లీజ్. హే ప్లీజ్, మళ్ళీ ఇంకో రెండు వారాలు ఉండవుగా. అబ్బా సరే సరే కానీ ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంది. మీ ఫ్రెండ్ మంజుని చూశాక నాకు ఆగడం లేదు. హే నీకు ముందే చెప్పాను కదా, నీకు ఇక నుంచి నేనే అని, ఇంకొకరు నీకు వద్దు. అలా చేస్తే నేను చనిపోతా, జాగ్రత్త. అయ్యో బేబీ, నేను ఒకసారి మాట ఇచ్చానంటే అంతే, తప్పనని నీకు తెలుసు కదా. కానీ నీ ఫ్రెండే నా మీద పడిపోతే? అదేం అలా చెయ్యదు, నేను దానికి ఫుల్ వార్నింగ్ ఇచ్చాను. అలా చెయ్యదు సరే, ఇప్పుడు దాని సంగతి ఎందుకు, ముందు మన పని కానిద్దామని కమలని ఎత్తుకొని పైన బెడ్రూమ్లోకి తీసుకొని వెళ్ళి బెడ్ మీద పడేసి తన షర్ట్ విప్పాడు. వినయ్ మెల్లగా స్టోర్ రూమ్ నుంచి బయటికి వచ్చి ఇంటికి వెళ్ళిపోయాడు. అప్పటికే మంజు వాడి కోసం వెయిట్ చేస్తుంది. వినయ్ ఇంటికి వెళ్ళిపోగానే మంజుని ముద్దు పెట్టుకొని కౌగిలించుకున్నాడు. కానీ మంజు అయిష్టం వినయ్కి తెలిసింది. వదిన ఏమైంది అలా ఉన్నావు? ఏం లేదురా, నేను ఇంతకాలం ఎవరితో ఉన్నా ఏమనిపించలేదు, కానీ నీతో ఇలా చేస్తుంటే నాకెక్కడో తప్పు చేశాననిపిస్తుంది. వదిన ఏంటి సడన్గా ఇలా మాట్లాడుతున్నావు? బుజ్జి ప్లీజ్ అర్థం చేసుకో, నువ్వు నేను చేస్తుంది తప్పు కాబట్టి నాకు ఒక హెల్ప్ చేయి. ఏంటో దినా? అది నువ్వు ఆ చెన్నై ట్రిప్ తర్వాత మళ్ళీ ఎప్పుడు ఇక్కడికి రాకు అని చెప్పి వాణ్ణి విడిపించుకొని లోపలికి వెళ్ళింది. వినయ్ మంజుని అలాగే చూస్తూ ఉండిపోయాడు. తర్వాత ఎందుకో అది నిజమనిపించింది వాడికి. వెంటనే రూంలోకి వెళ్ళి లగేజ్ మొత్తం సర్దుకొని రాత్రికి రాత్రే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి ఒక హోటల్లో ఉన్నాడు. అక్కడ కమల అర్జున్ ఏం చేస్తున్నారో చూద్దాం. కమల అర్జున్ అలసిపోయాక అప్పుడు సడన్గా ఒక ఫోన్ వచ్చింది. అది మాట్లాడాక అర్జున్ మొహం వాడిపోయింది. అర్జున్కి వచ్చిన ఫోన్ ఆఫ్రికా నుంచి. అక్కడ తను ఒక రీసార్ట్ బిజినెస్ పెట్టాలి అని దానికోసం అక్కడ త్రీ పార్ట్నర్స్ని చూసుకున్నాడు. వాళ్లే జాన్, అబ్రహం, ఎడ్వర్డ్. వీళ్ళు పేరుకే ఫిషింగ్ ఎక్స్పోర్ట్ కంపెనీతో ఆఫ్రికాలో కొన్ని కోట్లు సంపాదించారు. ఇది బయటి ప్రపంచానికి తెలిసిన నిజం. అసలు నిజం ఏంటంటే వీళ్ళు కాంగోలియా దీవులో ఒక కొండ గుహలో సీక్రెట్గా మైనింగ్ మాఫియా నడుపుతున్నారు. అక్కడ దొరికితే వజ్రాలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి కాబట్టి అవి ఎవ్వరికి దొరకకుండా చాలా సేఫ్గా ఉంచుతున్నారు. అంతేకాకుండా ఈ ముగ్గురు అన్నదమ్ముళ్ళు ఏం చేసినా సమానంగా పంచుకుంటారు. మరుసటి రోజు కమలని ఫ్లైట్ ఎక్కించిన తర్వాత అర్జున్ ఏదో ఆలోచనలోనే ఆఫీస్కి వెళ్ళాడు. ఆఫీస్కి వెళ్ళాక కూడా అదే ఆలోచనలో ఉన్నాడు. అప్పుడే మంజు అర్జున్ రూమ్లోకి వచ్చింది. ఇలా స్కర్ట్ వేసుకొని ఫ్యామిలీ లేడీ కాస్త సెక్స్ బాంబ్లా తయారైంది. లోపలికి వెళ్ళగానే అర్జున్ ఒడిలో కూర్చుంది. కానీ అర్జున్ నుంచి ఏమీ రెస్పాన్స్ లేదు. వాడి బుగ్గపైన వేళ్లతో రుద్దుతూ, ఏమైంది డార్లింగ్ అలా ఉన్నావు? ఏం లేదు, మన ఆఫ్రికా ట్రిప్ క్యాన్సిల్ అయ్యేలా ఉంది. అయ్యో ఎందుకలా అంటున్నారు? అక్కడ నేను చూసిన పార్ట్నర్స్ ఒక ఫిట్టింగ్ పెట్టారు.
అవునా, ఏంటది? అక్కడ రీసార్ట్ పెట్టడానికి గవర్నమెంట్ పర్మిషన్ దొరకదంట. పర్మిషన్ లేకపోతే ఏం చేయగలం, వదిలేసి ముందు నా పని చూడు అని వాడి పెదాలు అందుకుంది. కానీ అర్జున్ కోఆపరేషన్ చేయట్లేదు. అది కాదు ప్రాబ్లం, అక్కడ నేను పూర్తిగా మనీ ఇన్వెస్ట్మెంట్ చేయాలంట. ఓహో, అయితే నేను మాట్లాడిన వాడితో అని అడిగింది. నేనే ఏం మాట్లాడలేకపోయాను, నువ్వేం చేస్తావు? మీ మగాళ్ళు చేయలేని పనులు మేం చేయగలం. అయితే నువ్వు వాడిని ఒప్పిస్తే నీకొక విల్లా రాసిస్తా. అయితే రెడీగా ఉండు అని వెళ్ళింది. తర్వాత ఆ జాన్ స్కైప్ నెంబర్ పట్టుకొని ల్యాప్టాప్లో వీడియో కాల్ చేసింది. అప్పుడే జాన్ స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ చేస్తున్నాడు. మంజు కూడా కెమెరాకి ఎదురుగా కూర్చొని వాణ్ణి చూసింది. బాగా బలిసిన దున్నపోతులా ఉన్నాడు. హలో, ఎవరు అన్నాడు. హలో హ్యాండ్సమ్ అన్నది. నువ్వెవరు బ్యూటీ? నేను అర్జున్ సెక్రటరీని. వావ్, నువ్వు చాలా అందంగా ఉన్నావు. నువ్వు చాలా స్ట్రాంగ్గా ఉన్నావు. సో ఏం కావాలి? మా డీల్ ఓకే చేయాలి ఖచ్చితంగా, కానీ ఒక కండిషన్. నాకు అర్థమైంది, ఆఫ్రికా వచ్చాక ఇస్తాను. Deal okay. ఆ విషయం అర్జున్కి చెప్పింది. మంజు ఎలా చేశావని అడిగాడు. సర్ప్రైజ్ అని చెప్పింది మంజు. ఆ రోజు రాత్రి ఇద్దరు ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేశారు. మరుసటి రోజు ఉదయం ముంబైకి వెళ్ళి అక్కడి నుంచి జాయింట్ ఫ్లైట్లో ఆఫ్రికాకి బయలుదేరి వెళ్ళారు అర్జున్ మంజు. వాళ్లకు రాత్రి పన్నెండైంది. కాంగోలియాకి వెళ్ళేసరికి వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి జాన్ స్వయంగా వచ్చాడు. అర్జున్ని కౌగిలించుకొని welcome to Africa my friend అని పలకరింపుగా చూశాడు. ఆ వెనుకనే వచ్చింది మంజు. తనని చూడగానే జాన్ అమాంతం వెళ్ళి వాటేసుకొని welcome darling అని చెవిలో చెప్పాడు. తర్వాత అందరూ కలిసి హోటల్కి వెళ్ళారు. అక్కడ జాన్ అప్పటికే రెండు వేరువేరు రూమ్లు బుక్ చేశాడు. తర్వాత అర్జున్ రూమ్ చూపించి, ఓకే అర్జున్, రేపు ఐస్లాండ్కి వెళ్ళి సైట్ చూశాక డీల్ లాక్ చేద్దాం. ఓకే జాన్. సో ఇది ఇప్పుడు సోలో ఇన్వెస్ట్మెంట్ కాదు, పార్ట్నర్షిప్కి రావడానికి కారణమేంటి? అదంతా బిజినెస్ సీక్రెట్, చెప్పలేను. సరే ఫ్రెండ్, రేపు కలుద్దాం, బాయ్ మంజు అని చెప్పి వెళ్ళిపోయాడు. అర్జున్ మంజు నడుము పట్టుకొని మీదకు లాక్కున్నాడు. అబ్బా ఇప్పుడొద్దు అర్జున్, ప్లీజ్, ఓపిక లేదు. నిన్న కూడా ఏం లేదు, నేను బాగా టైర్డ్గా ఉన్నా, నా వల్ల కాదు అర్జున్ ప్లీజ్. అయితే రేపు నిన్ను వదిలే ప్రసక్తే లేదు, పోయి రెస్ట్ తీసుకో. అలా అర్జున్ తన రూమ్లోకి వెళ్ళిన వెంటనే గోడ వెనుక దాక్కున్న జాన్ బయటికొచ్చాడు. వెనుక నుంచి వాటేసుకొని మంజుని లోపలికి తీసుకుని వెళ్ళాడు. వెంటనే డోర్ క్లోజ్ చేసి ఎత్తి సోఫాలో పడేశాడు. కానీ అప్పటికే సోఫా మీద రెండు భారీ బలమైన శరీరాలు మంజుకి తగిలాయి. ఏంటిది అని వెనుకకు తిరిగిన మంజుకి రెండు దున్నపోతులు ఉన్నట్లు ఇద్దరు నల్లని ఆఫ్రికన్స్ కనిపించారు. హే, who are you అని భయంతో అడిగింది మంజు.
వాళ్ళు నా తమ్ముళ్ళు, మేమేం చేసినా సమానంగా పంచుకుంటామని చెప్పాడు జాన్. అలా జాన్ చెప్పిన మాటలు పూర్తవ్వకముందు అబ్రహం మంజుని ఆక్రమించుకున్నాడు. ఆ వెంటనే ఎడ్వర్డ్ మంజు వెనక నుండి ఆక్రమించుకున్నాడు. అలా ముగ్గురు కలిసి మంజుని అల్లుకున్నారు. అలా అరగంట తర్వాత ఏదో ఫోన్ వస్తే వెళ్ళిపోయారు. తర్వాత మంజు స్నానం చేసి ఫ్రెష్ అయ్యి సోఫాలో కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉంటే పక్కన ఒక నల్లని సంచి కనిపించింది మంజుకి. ఏంటా అని తీసి చూసింది. అందులోని కొన్ని డైమండ్స్ కనిపించాయి. మరుసటి రోజు ఉదయం అర్జున్ వెళ్ళి మంజు కోసం చూశాడు. కానీ మంజు కనిపించలేదు. అక్కడ ఒక లెటర్ మీద గుడ్ బై అని రాసి రాత్రికి రాత్రే డైమండ్స్ తీసుకొని పారిపోయింది. ఆ తర్వాత డైమండ్స్ కోసం వచ్చిన ముగ్గురు అన్నదమ్ముళ్ళు అర్జున్ని పట్టుకొని కిడ్నాప్ చేశారు. ఆ తర్వాత ఏం జరిగింది అన్నది ఎవరికి తెలియదు. ఐదు సంవత్సరాల తర్వాత దుబాయ్లో ఒక సాఫ్ట్వేర్ కంపెనీని పెట్టి బిజినెస్ మ్యాన్గా సెటిల్ అయింది మంజు. తన మొగుణ్ణి కాళ్ల కింద బానిసను చేసుకుంది.